హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం అంబాజీపేట సంత మార్కెట్కి వచ్చామండి. రకరకాల చేపలు వస్తాయండి. అలాగే ఇక్కడ కూరగాయలు మొత్తం అన్ని వస్తువులు వచ్చి ఇక్కడ సేల్ చేస్తూ ఉంటారు. చూద్దాం ఇవన్నీ. సో let's start this video. నా పేరు దానా, మీరు చూస్తున్నారు Travel with dhana.
రెండు వందలు.
ఇది ఏంటనేది బొచ్చా? ఎంత అమ్ముతున్నావు? ఎంత ఎంత అమ్ముతున్నావు?
ఎనిమిది వందలు అండి.
ఎనిమిది వందలు. ఐదు కేజీలు వస్తుందా?
నాలుగు కిలోలు
నాలుగు కేజీలు. ఇది ఎంత? సముద్రం
ఎర్రసొందు అండి అది.
అదే ఎంత?
అదైతే రెండు వందలు చెప్తున్నాను. రెండు వందలు అండి, రెండు వందలు.
రెండు వందలు. సరే,
కందీలో
వెళ్తా వెళ్తా పెట్టి
అన్న బోర్డు కప్పలు ఉంటాయి.
ఇవన్నీ సేల్ బట్టలు అన్నాయి.
అన్ని సేల్ అవుతున్నాయి అండి.
ఎంత రేట్ ఎలాగా?
ఇదైతే రెండు యాభై అండి. తర్వాత నూట యాభై, నూట యాభై అండి ఏదన్నా.
ఇది రెండు యాభై, మిగతా అన్నీ నూట యాభై.
నూట యాభై, నూట యాభై.
నేను ఏమనలేదు, చూస్తే అన్ని చేపలు అయ్యే వచ్చింది. ఎలా కాసేస్తాను చెప్పు. రేట్ ఏం చెప్పలేదు, పదివేలు ఇచ్చాను. నూట ముప్పై కట్టమన్నాడు. అదేంటన్నా అటు చేపలు మూడు
ఎంత అన్నది రేటు?
ఏడు యాభై అండి.
నాలుగు కేజీలు వస్తుందా?
ఓకే.
ఏంటి ఎర్రమైన మొక్కలు ఇవి?
అది సందు వాడు సందు వాడలే, సందు వాడలు.
వాడెంత
నూట యాభై అండి.
అనేది ఏంటన్నా ఎర్రమేనా?
గడ్డి మోసండి
కడ్డిమూల సార్. ఎంత రేట్? ఎంత రేట్? ఎంత రేటు?
కేజీ నూట యాభై అండి చెరువు.
చేప అయితే
ఇదన్నా ఎనిమిది వందలు పడుతుంది.
ఎనిమిది వందలా? ఓ నాలుగు కేజీలు వస్తుందా?
ఓకే,
ఇవన్నీ అంతే.
ఇంకా తక్కువ ఐదు రూపాయలు పడుతుంది. గడ్డి మోసండి ఒకటి వంద అండి. ఇది అవుతే రెండు వందలు, ఇది అవుతే రెండు వందలు అండి, ఇది అవుతే వంద.
ఏ
వాటర్లకి బేరలో ఇది అవుతే వంద, ఇది అవుతే రెండు వందలు.
ఏంటి ఏంటి
ఎర్రమేనా లేకపోతే ఏంటది గడ్డి చేప? ఎర్రమేనా?
గడ్డి పూస
గడ్డి మూత. ఎంత ఎంత రేట్ అది?
కేజీ నూట యాభై అండి.
కేజీ నూట యాభై. అలా ఎంత కమ్మారు మీరు?
అదైతే రెండు కేజీలు యాభై అండి, మూడు వందలు.
మూడు వందలు. లైవ్లో ఉంది లెట్ అయ్యి. ఇవన్నీ గడ్డి చేపలు, ఎర్రమైన చేపలు, మొత్తం ఓ చేపలు ఉన్నాయండి. కేజీ నూట ఇవి ఎంత ఎంత అమ్ముతున్నావు?
చావడలండి. ఎన్ని పెడతారండి? చేప వందేనండి, నాలుగు వందలు.
చేప వంద రూపాయలు.
ఇవి అయితే మూడు ఆరు రెండు వందలండి.
రెండు వందలు.
అవి చావడలే.
తొందరలో ఎంత అమ్ముతున్నావు?
చందులు మూడు రెండు యాభై కేసానండి.
ఇవి కాకరేలా? ఇవి ఎంత ఏంటి?
అవి మూడు వందలు, మూడు వందలండి. నాలుగు.
ఎంత ఇసులేండి? ఎంత?
అవి రెండు వందల యాభై,
రెండు యాభై.
రెండు వందలకి వేస్తాను.
ఏ మామని అడుగుదాం, మామ బాగా చెప్తుంది.
ఏంటండి ఇది?
పొయ్యంగా ఎంత అమ్ముతున్నావు ఇది?
ఎనిమిది వందలు,
ఎనిమిది వందలు అమ్ముతున్నావా? ఈ చిన్నవి అయితే
మూడేసి వందలు, రెండేసి వందలు
బాగానే అవుతుందా బేరం మేడ?
బాగానే. అవి తుళ్ళండి
తుల్లా ఎంత? ఒకటి ఎంత?
నాలుగు వంద.
నేను పనస ఇవన్నీ సేల్ అవుతుందన్నా? ఎంత ఇది కేజీ?
దీన్ని తొంభై ఐదు రూపాయలు, తొంభై ఐదు అండి.
తొంభై ఐదు. ఏంటని బొచ్చా లేదా సేల్ అవుతుందా?
ఇది వచ్చాను
ఇది ఎంత? ఇది ఎంత అమ్ముతున్నావు?
రెండు యాభై అవుతుంది.
రెండు యాభై. ఇది
అది రెండు వందలు పడుతుంది. వాట అయితే వంద.
ఏంటని గాడి ఎంత చేప ఎంత?
గడ్డి ముసిపోయ్యా. ఇది నూట యాభై రూపాయలు పడుతుంది. ఇది అది నాలుగు ఐదు యాభై ఐదు వందలు పడుతుంది.
ఐదు వందలు. తోట అవుతుందా?
వంద నూట. ఫ్రైకి కూర కూడా పనిచేద్దాం అండి. మా ఊరు మాకు బాగా తీయండి ముందు.
ఆయన
యూట్యూబ్లో వస్తాడండి, యూట్యూబ్ చూపించండి ఎక్కువ.
యూట్యూబ్లో
ఆడే ఎక్కువ, ఆడే మెయిన్.
ఎంత తీసుకున్నా? ఎంత తీసుకుంటున్నారన్న చేప చేస్తానే?
పదండి.
పది రూపాయల. ఏ చేప అన్నానా?
పెద్ద అయితే ఇరవై, పెద్ద అయితే ఇరవై,
సైజు బట్ట
సైజ్ ఇరవై అని చెప్తే అనే సెలవు తీసుకుని వంద ప్రతిసేపు వంద రూపాయలు ఒకటి వేసుకుని
పెద్ద అయితే ఇరవై. ఆడేం చెప్పలేండి, పెద్ద అయితే ఇరవై.
కొనలే ముగ్గి బాస అని చెప్పు.
ముద్ర కానీ సెలవు తోట వంద
కేక్ తీసాడు
సేలవతలు అన్న ఇవన్నీ వాటర్ అయితే ఉందా?
సెలవులండి. ఒకటి వందండి.
ఇదైతే చేప
చేప అయితే నాలుగు వందలండి.
ఇవన్నీ అంతేనా?
అంతేనండి.
ఇదంతా ఈ చిన్న బొచ్చ.
అదైతే నూట యాభై నూట యాభై
మార్కెట్ వచ్చేస్తాను.
మార్కెట్ ఎలా ఉంటుంది చెప్పు?
బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుందా?
మాట్లాడతారు, ఏం కావాలి?
ఏ రోజు వస్త ఏ రోజు వేస్తారో చెప్పు.
బుధవారం
బుధవారం వేస్తారా? బాగానే ఉంటుంది అయితే మార్కెట్. చాలా పెద్ద మార్కెట్ అనమాట ఇదంతా.
పెద్దది సంత, బుధవారం క్లోజ్ అవుతుంది.
బుధవారం ఒక రోజు. ఎన్నింటికి తీస్తారు?
ఆరు గంటల స్టార్టింగ్ అయిపోయింది.
ఆరింటికి స్టార్ట్ చేస్తారు. మసాలాలు అమ్ముతున్నారా తాతయ్య గారు?
ఆయనకు ఫోటో తీసి వంద రూపాయలు చేతిలో పెట్టండి. మీరు ఫోటో తీసుకోండి, వంద రూపాయలు చేతిలో పెట్టండి చాలు.
ఏం చేస్తాడు?
దాచుకుంటాడండి సాయంత్రం మందు తాగుతాడు.
దాచుకుంటాడా? అయ్యో
ఫోటో తీసుకోండి, రెండు కాలు రెండు తీసుకోండి, వంద రూపాయలు ఇచ్చినాడు. ఎరా వందరా
ఎంత మాట అంటున్నా చూడు తాతగారు.
ఆ దగ్గర ఏమీ లేదులే, ఏమీ లేదు. నాలుగు కోట్లు మరి ఏమీ లేదు, ఏమీ లేదు.
అమ్మో బాబోయ్, చాలా తక్కువ ఉంది.
ఇక నీళ్ళు తాగుతాడు, గాలి మేసేస్తాడు. ఎవడే నీళ్ళు తాగుతాడు, గాలి మేసేస్తాడు, ఆకలి ఉండదు. ఇక
ఎలాగే మసాలా వారం వారం బాగానే ఉంటుంది ఇక్కడ సంత.
బాగుంటుంది.
మొత్తం అన్నీ అమ్ముతున్నారు తాతయ్య గారు. మినపప్పులు, శనగపప్పులు, సర్ఫాకు,
ఆడుకో ఆడుకో పొట్టి తిండి, మరి ఆడుకో పొట్టి తిండి ఆరు రకాలు
కారం.
మర్చిపోయి మర్చిపోయి ఆడికి పెన్షన్ లేదండి, పెన్షన్ లేదండి.
చింతపండు ఎంత తాతయ్య గారు ఇది?
రెండు కొంచెాల కంటే ఎక్కువ ఉండకూడదు, మంచిదని చెప్పాలండి. అయితే రెండు కేజీల కన్నా ఎక్కువ ఉండకూడదు. ఉన్న అత్యంత పోతుంది డబ్బు
ఎలా ఉంటుంది మార్కెట్? బాగానే ఉంటుంది ఇక్కడ.
బాగుంది.
వారం వారం అమ్మకం బాగానే అవుతుంది మీకు. కొబ్బరికాయలు అలాగేంటన్నా కేజీ వంద రూపాయలు.
కేజీ వంద రూపాయలు.
ఎవడు?
మూడు అతని దగ్గరకు వచ్చింది, ఇందాక వచ్చినాయి.
ఇవన్నీ నచ్చుతున్నాయినా ఇవన్నీ ఈ కొయ్యంగులమ్మ ఇవి
ఈ మూడు పదిహేను వందలు అండి, ఐదు వందలు, నాలుగు వందలు, నాలుగు వందలు, రెండు వందల యాభై, రెండు వందల యాభై, మూడు వందలు.
మూడు వందల ఎలా ఉంటాయమ్మా? అన్నా ఇది ఏంటి చేప పేరేంటి ఇది?
మురిమేనండి, మురిమి.
మురిమేనా? ఎంత రేట్ ఇది?
పన్నెండు వందలు.
పన్నెండు వందల.
నెంబర్ వన్ చేప అండి. మరి చేపల కూర ఒరిజినల్ అయితే.
ఏంటి మంద పీతలు అయ్యి?
మన పీతలు ఇక కేజీ ఐదు వందల కాడి నుంచి ఎనిమిది వందల దాకా ఉంది.
ఎంత అయ్యి రేటు? బాగున్నాయి
ఈ చిన్న ఈ మీడియం సైజు. ఆ మామ తీయండి కదా, చంద్రబాబు అప్పంట
గుడ్డు పీతలు మా మా మామే పడింది ముందు.
అదిందా వాళ్ళిద్దరినే తిని పాపం ఎంత కష్టపడుతున్నారో అక్కడికి వెళ్ళాలి. చంద్రబాబు లేదు
మా ముందడిపోయి మా అమ్మగారు పంపించు.
అందుకే అన్నాను చంద్రబాబు
ఈ సైజు ఏమంటారా?
మొత్తం సంత అంతా వదిలేసి నా దగ్గరికి వస్తారు.
ఎంత
ఐదు వేలంటే
గ్యారంటీగా.
వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది పడిపోతుంది.
ఐదు రెండు వందల యాభై బాగున్నాయి కదా సైజు.
ఏంటమ్మా చెరువే గోదావరియా?
గోదావరి
గోదావరి ఎంత ఎలా అమ్ముతున్నావు కేజీ?
కేజీ రెండు వందలు.
కేజీ రెండు గుడ్డాకురాయలు ఉన్నాయండి. ఏంటి కొరసలు అయ్యి?
ఆ కొరకలండి, సముద్రం చేపలండి.
గోదావరి సముద్ర చేపలేనా?
ఎన్ని పన్నెండు వందలండి.
కొయ్యంగా కొయ్యంగా ఎంత వేస్తున్నావు? పన్నెండు వందలు. ఈ గుడ్డాకురాయలు
అవి కన్నింగాలండి.
కండెంగలా?
మీ గుడ్డ ఎకరే అది నూట యాభై అండి.
ఎంత అయ్యి? ఇవి నూట యాభై రెండు వందలు.
అవి తెత్త మూడు వందలు,
అయ్యా గుడ్డాకురాయలు అంటే అదే అదే. అయ్యి ఎంతమ్మా?
రెండు యాభై అండి.
రేలు ఎలాగ వేస్తున్నారండి?
కేజీ రెండు వందలండి.
కేజీ రెండు వందలు. గోదావరి అమ్మా చెరువియా?
ఇరవై
చెరువు. ఇవన్నీ మన పెత్తలే. ఎంత ఇది? ఎలాగే దండ?
ఆరు వందలు.
ఆరు. టైగర్ రై టైగర్ రైలు ఎంత అండి?
మూడు యాభై అండి.
మూడు యాభై. మధ్యలో వేస్తున్నారు.
ఫోటోలు తీస్తారు తీస్తామండి.
గోదావరి రైలు అమ్మ ఇవి
గోదావరిలమ్మ,
ఎంత? గోదావరి రైలు ఎంత రేట్?
గోదావరి
రేటు యాభై.
యాభై, నూట యాభై.
పింఛన్ పింఛను.
వారం వారం ఇదేనా?
Circus circus circus
వారం వారం ఎలా వేస్తారా?
సర్కస్ అదే వంద రూపాయలు చూసేస్తున్నావు.
సర్కస్ ఎండ తగిలేస్తుంది మరి, ఏమి పైన ఏమి వేసుకోలేదు?
Tent tent tent.
కట్టేసుకున్నారా? ఉల్లిపాయలు ఎలాగ వేస్తున్నావు అన్న?
నలభై అండి.
కేజీ నలభై. బంగాళదుంపలు అయితే
అయ్యింది అయ్యా తనిఖీ చేస్తారా?
నలభై. దానికి ఏం కాదు, యూట్యూబ్లో పెడతాం అంతే. టమాటాలు
ఎలా బెంగళూరు
టమాటా డెబ్బై రూపాయలు,
కేజీ డెబ్బై రూపాయలు.
బెండకాయలు కదా పావు కేజీ. ఇవన్నీ రైతులు పండియండి.
అదే అదే
కంప గవర్నమెంట్ వచ్చి ఏమి ఉండవండి. అవి మందం అవుతే మందంగా అమ్ముతారు, గాయలు అయితే గాయలు అవుతారు. ఎప్పుడో లైసెన్స్ పెట్టమని అల్లాని బోర్డు ఉంటుందండి. లైసెన్స్ పచ్చి కాయగూరలు కదండి.
అయితే ఇది
గోదావరి మునిగిపోయింది పోయిందండి,
దానివల్ల రేట్లు పెరిగిపోయింది.
ఉండవండి. అలా ఉంటుందండి వ్యాపారం. దీనికి ఏమో దీనికి దీనికి ఏం అక్కర్లేదండి.
మటన్ షాపులు ఉన్నాయండి ఇవన్నీ. పనసకాయలు తాత
వందండి.
వంద. పెద్ద అవుతే రేట్ ఎంత? రెండు యాభై. దబ్బకాయ తాత ఇది దబ్బకాయ కొబ్బరి పనసకాయ. ఎంత కొబ్బరి పనసకాయ? కొబ్బరి పనసకాయ అబ్బో నాలుగు వచ్చేస్తుంది. రేట్ రేట్ ఎంత అంటున్నాను? అరవై రూపాయలు.
కేజీ అరవై కేజీ అరవై రూపాయలు.
ఇది ఏం బెల్లం? మామూలు బెల్లం. మామూలు బెల్లమా? చెరుకు బెల్లం అన్నా కదా ఇదే? అదవుతే
నూట ముప్పై నూట నలభై నూట
నూట ముప్పై నూట. ఇది పాత బెల్లమా?
పాతిక నూట నలభై అండి.
అది అవుతే కేజీ ఎంత అది?
ఒరిజినల్ నూట నలభై అండి.
ఏదన్నా వందా?
నూట నలభై నెంబర్ వన్ బెల్లం.
నూట నలభై. ఎక్కడ ఎక్కడ
తినండి బాగుంటుంది.
వచ్చిన మీ అమౌంట్ రెండు రూపాయలు మనం అమ్మకూడదండి.
వీడియో చేసిన వెళ్ళిపోతున్నాను.
ఓ ఏటమ్మ ఇవి?
కొమ్మల పావులండి, తీసుకోండి పావులు.
ఎంత ఎలాగా ఒకటి ఎంత?
నాలుగు వందలు.
బాగుంటాయి.
ఎలాగా దండ అమ్మా? దండ ఎంత?
ఆరు వందలు.
తాటి బెల్లం పానకం. నాకు ఇది పట్టుకు.